Ranbir Kapoor హీరోగా సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ లో వచ్చిన animal మూవీ బ్లాక్ బస్టర్ గా నిలిచిన సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమాకు కలెక్షన్లతో పాటు విమర్శలు కూడా గట్టిగా వచ్చాయి. కానీ ఎన్ని విమర్శలు వచ్చినా కూడా ఓటీటీలో సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది animal. డిసెంబర్ 1న రిలీజ్ అయిన animal సినిమా కాస్త లేటుగా జనవరి 26న నెట్ఫ్లిక్స్ లోకి స్ట్రీమింగ్ వచ్చింది. ఇక ఈ సినిమా ఓటీటీలోకి వచ్చినప్పటి నుంచి టాప్ ప్లేస్ లో ట్రెండ్ అవుతూ ఉండటం విశేషం. సలార్ మూవీని సైతం వెనక్కి నెట్టి ఇండియన్ మూవీస్ ఓటీటీ రికార్డులను బ్రేక్ చేస్తోంది animal movie. RRR movie Netflix లోకి వచ్చిన 10 రోజుల్లో 2.55 కోట్ల గంటల వ్యూవర్షిప్ సాధించి రికార్డు క్రియేట్ చేసింది. గతేడాది షారుఖ్ ఖాన్ నటించిన జవాన్ మూవీకి కూడా ఇదే స్థాయిలో రెస్పాన్స్ వచ్చింది. కానీ ఇప్పుడు ఈ రెండు సినిమాల రికార్డ్స్ బ్రేక్ చేసి 10 రోజుల్లోనే ఏకంగా 3.93 కోట్ల గంటల వ్యూవర్షిప్ నమోదు చేసి రికార్డు క్రియేట్ చేసింది animal. దీంతో ఆల్ టైమ్ అత్యధిక వ్యూవర్షిప్ సాధించిన ఇండియన్ సినిమాగా నిలిచింది. అలాగే నెట్ఫ్లిక్స్ లో ప్రపంచవ్యాప్తంగా మూడో స్థానంలో ఉండటం విశేషం. ఇండియాలో ఇప్పటి వరకు 55 లక్షల వ్యూస్ వచ్చినట్లు నెట్ఫ్లిక్స్ అధికారికంగా వెల్లడించింది. ఈ మధ్య కాలంలో నెట్ఫ్లిక్స్ లో రిలీజ్ అయిన ఏ సినిమా కూడా ఈ స్థాయిలో ఆదరణ లభించలేదు. థియేటర్లో కూడా animal టాక్ తో సంబంధం లేకుండా దుమ్ము దులిపేసింది. దాదాపు 900 కోట్లకు పైగా వసూలు చేసింది. ఇప్పుడు ఓటీటీలోనూ హవా చూపిస్తోంది animal. అయినా కూడా ఇప్పటికీ సందీప్ రెడ్డి వంగపై విమర్శలు వస్తూనే ఉన్నాయి. స్త్రీలను అఘోరపరిచేలా ఉందంటూ ఎవరో ఒకరు విమర్శిస్తూనే ఉన్నారు. వారికి దిమ్మ తిరిగే కౌంటర్లు ఇస్తున్నాడు సందీప్. అయినా కూడా animal ఓటీటీ క్రేజ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.